ఫిగర్ అయింది కదా ఇప్పుడు వరకు ఈ వర్క్ పక్కన పట్టు కింద నుంచి జరిగిన వర్క్ అన్ని ఉంది కదా టెస్టింగ్ చేసారా ఎక్కడ చేశారు

అటు వాటర్ బ్లేజర్ ఇటు నుండి ఇంటి బ్లేజర్కి వచ్చింది సార్ దానికి చూడెంట్ సార్ అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ కట్టారు సార్ ఇది కొద్దిగా ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్ కాదు సార్ అంటే మామూలు జరిగింది చెప్తాను మరి ఫైన్ లేదు సార్ దగ్గర నేను ఆఫీస్ ఆపేశాను సార్ సార్ పిలుస్తాను ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే అని చెప్పి మీ మీద ఒత్తిడి చేస్తాను ఒత్తిరండి కదా చాలా మంచిది చేయండి నేను చేశారు కదా డిపార్ట్మెంట్ అని తెలియజేస్తాం సార్ ఇప్పుడు ఎవరు చెప్పారు చెప్పారు ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందోత్సవం కొంచెం చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి రిక్వెస్ట్ చేశారు సార్ నేను కూడా వచ్చాను దేవుడి కార్యక్రమం కాదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్ వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి చూసారు అంటే స్టార్టింగ్ రోజు ఏం లేరు కానీ సార్ మిగతా రెగ్యులర్ ఈయన ఉంటారు సార్ ఐదు ఆరు రోజులు చేస్తారు అంటున్నారు కావాలి సార్ ఎన్ని రోజులు చేశారు మీకు ఒక ఫోర్ డేస్ ఆ ఫోర్ డేస్ లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైడ్ స్టార్టింగ్ రోజు ఏం లేదు సార్ నెక్స్ట్ ఏం ఉన్నారు ఫోర్ డేస్ అప్పుడు స్టార్ట్ అవ్వలేదు ఫోర్ డేస్ లో

నెక్స్ట్ ప్లేస్కి వచ్చారు సార్ పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా అలాగా జరిగింది జరిగింది ఈ ఒకరవచ్చు చేయండి అని అందరూ కూడా చెప్పారు నేను చేయండి సార్ ఆర్టీసీ రిటర్న్ వల్ల వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ అంటే లేదు టెంపరీ కదా వచ్చి చేయండి చేశారు ఈ ఏంటంటే సార్ ఈ వరుసం ఒకటి ఇది ఒకటి లేకపోతే సార్